ఒక లక్ష యాభై వేలు రుణమాఫీ చేసినందుకు గాను వీణవంక కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వీణవంక మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు మాసాడి సునీల్, వీణవంక ఉప సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ సిటీ కేబుల్తో మాట్లాడుతూ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్న రైతు రుణమాఫీని ఏకకాలంలో చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా గతంలో రాజశేఖర్ రెడ్డి, నేడు రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం రెండో విడత రైతు రుణమాఫీ ఒక లక్ష యాభై వేల రూపాయలు మాఫీ చేయడం పట్ల రైతులకు మేలు జరిగిందని ఆనందం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు అలుగువెల్లి మోహన్ రెడ్డి, మేడిగోని నారాయణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ తలపెట్టినటువంటి ఆరు గ్యారంటీల పథకాలలో భాగంగా ఈరోజు రెండవ విడత, మొదటి విడతలో భాగంగా పద్దెనిమిది తారీఖు రోజు లక్ష రూపాయలు లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు లక్ష యాభై వరకు ఉన్న వాళ్ళని ఈరోజు కూడా చేయడం జరిగింది. మిగతావి మూడో విడతగా ఆగస్టు పదిహేను లోపు చేయడం జరుగుతుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అనుకున్నదో, మాట ఇచ్చిందో, నాడు రాజశేఖర్ రెడ్డి మాట ఇచ్చి మడ మడమ తిప్పని వ్యక్తిగా పేరు తెచ్చుకున్నాడు. ఈరోజు కూడా రేవంత్ రెడ్డి ఎలాగైతే మాట ఇచ్చినాడో ఆ మాటను నెరవేరుస్తున్నాడు. రైతుల కళ్ళలో చాలా ఆనందం, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని పార్టీలు బురద జల్లినా, ఏం చేసినా వచ్చేది ఏదైనా కూడా గెలుపు తథ్యంగా ప్రయాణిస్తున్నాము. సంతోషంగా ఉన్నది. రైతులైతే చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ఒకేసారి దేశంలో చరిత్ర సృష్టించే విధంగా ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేయడం అంటే మామూలు కాదు.
సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మన ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ముందు ఏదైతే మన మేనిఫెస్టోలో పెట్టిండో ఈ రుణమాఫీకి సంబంధించినటువంటి కార్యక్రమం ఈ పెద్ద ఎత్తున నిర్వహిస్తూ సంక్షేమ ఫలాలు అయితేంది, రుణమాఫీ అయితేంది, మొన్న పద్దెనిమిదవ తారీఖు రోజు ఫస్ట్ విడతగా మన రైతులకు ఒక లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు ముప్పైవ తారీఖు రోజు లక్ష యాభై వేల రూపాయల వరకు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. కాబట్టి దీనికి ప్రతి ఒక్క గ్రామంలో మన వీణవంక మండలంలో అయితేంది, మన హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో అయితేంది, తెలంగాణ యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రానున్న రోజులలో కూడా మీ వెంటే ఉంటామని రైతులు హర్షం వ్యక్తం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ఇలాంటి మంచి నాయకుడు, మంచి ముఖ్యమంత్రి మాకు ఉన్నందుకు మేము గర్విస్తూ ఉన్నాం. ఒక కాంగ్రెస్ కార్యకర్తగా నేను ఈ యొక్క అవకాశాన్ని నేను ఖచ్చితంగా ప్రజల లోపలికి తీసుకెళ్ళి మరింత పార్టీని బలోపేతం చేయడానికి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా హుజురాబాద్ ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రణవ్ గారి నాయకత్వంలో పార్టీని మరింత ముందుకెళ్ళి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఇతరత్ర సంక్షేమ పథకాలను ప్రజల లోపలికి, ప్రజల దగ్గరికి చేరవేసే దిశగా మా యొక్క